ఈ బండి 2018 మోడల్ బండి అమ్మకానికి ఉంది. ఇది అమ్మకానికి ఉంది కానీ మంచి తక్కువ కిలోమీటర్లు తిరిగిన బండి ఇది. మంచిగా మెయింటైన్ చేసిండ్రు బండి. కొత్త సీట్లు ఉన్నాయి, కొత్త రెగ్జిన్ వర్క్, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి, హెడ్ ల్యాంప్స్ కూడా కొత్తవి ఉన్నాయి, టైర్లు కొత్తవి ఉన్నాయి. నీట్గా ఉంది బండి. టాప్ ఎండ్ మోడల్ ఈ కారు, స్పోర్ట్స్ మోడల్ అయితే ఉంటుంది. 50,000 కిలోమీటర్లు తిరిగిందండి. తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా పట్టుకోండి. కార్ అయితే 53,000 కిలోమీటర్లు తిరిగింది. మంచిగా మైలేజ్ వస్తుంది, పర్ఫెక్ట్ మైలేజ్ వచ్చే కారు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలన్నా కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కారు పోతే మాత్రం దొరకదు, చాలా తక్కువ ధరలో ఉంది కాబట్టి ఇది తొందరగా బుక్ చేసుకొని మీరు లొకేషన్కి అయితే వచ్చి చూసుకోండి. దాంతోపాటుగా ఇది చాలా తక్కువ ధరలో ఉంది. ఏసీ, హీటర్ అన్నీ పనిచేస్తున్నాయి. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, బయట మిర్రర్, రేర్ వ్యూ మిర్రర్స్ కూడా లోపల నుంచే కంట్రోల్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి top end model, manual transmission అయితే ఉంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్గా ఉంది. ఇదైతే ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నారు వీళ్ళు. మీకు కావాలంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోని లైక్ చేస్తే కూడా మాకు కొంచెం వ్యూస్ పెరుగుతాయి, కస్టమర్స్ కూడా పెరుగుతారు. కాబట్టి మీరు వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి పోండి. మీకు కూడా కావాలంటే రెఫరెన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఈ కారు ఉన్నా కూడా మీరు కొనుక్కున్నప్పుడు కూడా ఇట్లాంటి కార్ చూసుకొని కొనుక్కోవడానికి అయితే వీలు ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఎందుకంటే దయచేసి మీరు లైక్ చేయడం వల్ల కూడా మాకు కామెంట్స్ కూడా పెట్టండి. ఫోన్ మాత్రం జర జెన్యున్ ఉన్న వాళ్ళు మాత్రం చేయండి, ఎందుకంటే జెన్యున్గా కొనే వాళ్ళు ఫోన్లు చేసి డౌట్స్ అడిగితే మంచిగా ఉంటుంది. కానీ ఎవరు ఫోన్ చేస్తున్నారు కానీ అన్ని కార్స్ గురించి డౌట్స్ అడుగుతున్నారు. మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేసుకొని కొనుక్కోండి. మన వెబ్సైట్ www.resalecars.co.in, comment బాక్స్లో పిన్ చేసి పెడతాము, అది క్లిక్ ఇచ్చేసేయండి, అన్ని డీటెయిల్స్ వస్తాయి.